ఓ అకౌంట్ నుంచి 25 లక్షల ట్రాన్సాక్షన్ జరిగితే ఆ రోజు అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది. కోటి రూపాయల ట్రాన్సాక్షన్ దాటితే IT శాఖ నోటీసులు జారీ చేస్తుంది. ఆ డబ్బులకు ఆధారాలు చూపేంత వరకు క్లియరెన్స్ ఇవ్వదు. అటువంటిది ఓ అకౌంట్ నుంచి కోట్లాది రూపాయల ట్రాన్సాక్షన్ జరిగినా IT శాఖ పట్టించుకోలేదు, ఈడీ నోటీసులు జారీ చేయలేదు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన ఏనుగుల రాకేష్ రెడ్డి పేరిట వరంగల్ ఫాతిమా నగర్ యూబీఐలో కొత్త అకౌంట్ ఓపెన్ అయింది. ఈ అకౌంట్కు పార్టీ కార్యాలయం నుండి పార్టీ ఓ రోజు 20 కోట్లు, ఆ నెక్స్ట్ డే మరో 5 కోట్లు, పార్టీ చెక్ ద్వారా ఇంకో 5 కోట్లు ఆ అకౌంట్లో జమ అయ్యాయి. వీటితో పాటు పలు అకౌంట్ల నుండి మరో 70 లక్షల వరకు ఈ ఖాతాలో జమ అయ్యాయి. ఈ నెల 28న ఈ ఖాతా నుంచి డబ్బులు మొత్తం ఖాళీ అయిపోయాయి. ఆ తర్వాత అకౌంట్ కూడా డీయాక్టివేట్ అయిపోయింది. ఈ విషయాన్ని బీజేపీ మెదక్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన రఘునందన్ ఈసీకి ఫిర్యాదు చేశారు. మరి ఈసీ ఆదేశాలతో IT, ED అధికారులు రంగంలో దిగుతారా? బీఆర్ఎస్ నేతలపై చర్య తీసుకుంటారా? ఏం జరుగుతుందో చూద్దాం మరి.